ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Montha తుఫాన్ వచ్చింది, వెళ్ళిపోయింది, పంపించాం రాదర్. సో ఆ మోంథా తుఫాన్లో మన వాళ్ళు పిఠాపురంలోను, అనపర్తిలోను, అమలాపురంలోను, మచిలీపట్నంలోను హోమాలు చేశారు. దాని ఫలితం మనం చూసాము, ఎన్నోసార్లు డిస్కస్ చేసేసుకున్నాం దాని పాత్ ఎట్లా డివియేట్ అయిందని. ఒక పెద్ద సైక్లోను ఒక పాత్లో వస్తుంటే దాన్ని 90 డిగ్రీస్ తిప్పాలి అంటే ఎంత ఎనర్జీ కావాలి, ఎంత స్టాటిస్టిక్స్ కావాలి, ఎంత మెకానిజం కావాలి అన్నది మన వేదాల్లో చెప్పబడింది. సో వేదాల్లో చెప్పబడిన దాన్ని మనం ఉపయోగించి దాన్ని చక్కగా అమలుపరిచాం. అయితే వేదాల్లో డైరెక్ట్గా రాసేసి ఇది చేయండి అది చేయండి ఉండదు, అది కోడ్ ఫామ్లో ఉంటుంది, మంత్రం రూపంలో ఉంటుంది. ఆ మంత్రాన్ని డీకోడ్ చేయాలి. University of Applied Vedic Sciences మేము డీకోడ్ చేసి దాన్ని చాలా క్యాలిక్యులేషన్స్ చేసి దాన్ని అమలు పరిచాం. సో అమలు పరిస్తే ఆ సక్సెస్ వచ్చింది. సో అలా ఇప్పుడు చాలామంది ఈమెయిల్స్ పెడుతున్నారు, సార్ మేము ఇప్పుడు మనం ఒకవేళ నెక్స్ట్ తుఫాన్ వస్తే కనుక మొత్తం అంతా చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది, ఎలా ఖర్చు అవుతుంది, ఏం చేద్దామని. అంత సులభం కాదు. ఆ తుఫాన్ ఏంటో తెలవాలి ఫస్ట్ మనకి. ఎటువంటి తుఫాను, దాని కేటగిరీ ఏంటి, దాని బలం ఎంత, దాని స్ట్రెంగ్త్ ఎంత, అవి చూసుకొని మనం చేయాలన్నమాట. ఏది అతిగా చేయకూడదు, ఏది తక్కువగా చేయకూడదు. సో ఎక్కడెక్కడ ఏ ఏ ప్లేసుల్లో చేయాలి అన్నది ఒక క్యాలిక్యులేషన్ ఉంటుందన్నమాట. ప్లస్ ఆ ప్లేస్లో చేయాలి అంటే ఆ ప్లేస్లో ఏమున్నాయి అంటే ఎంటీ ల్యాండ్ ఉందా, లేకపోతే అక్కడ నదులు ఉన్నాయా, సముద్రం ఉందా, లేకపోతే కొండలు ఉన్నాయా, లేకపోతే అడవి ఉందా, ఇలాంటివన్నీ చూసుకోవాలన్నమాట. ఇప్పుడు సిటీస్ వచ్చేసినాయి, సిటీస్లో పెద్ద పెద్ద భవనాలు అవన్నీ వచ్చేసినాయి అనమాట. సో అప్పుడు ఎలా చేయాలి, ఏ పదార్థాలు వేయాలి, ఏ పదార్థాలు వేస్తే దానికి మంచిది, దాని ద్వారా తద్వారా మనం ఉపశమనం పొందొచ్చు, తద్వారా మనకి ఇంకో దాన్ని అసలు కంప్లీట్గా సముద్రం వైపే తిప్పగలుగుతాము, ఇలాంటివి మనం ప్రయత్నాలు చేయొచ్చు అనమాట. సో ఆ ప్రయత్నాలు చేయాలంటే ఖర్చు చాలా అవుతుంది, అయినా సరే అది చాలా లాభదాయకం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏది మోంథా తుఫాను తగ్గిపోయి, ఇంటెన్సిటీ తగ్గిపోయి, దాని గొడవను తగ్గిపోయినా కానీ 5,000 కోట్ల నష్టం వచ్చిందని చెప్తున్నారు. అంటే పొలాల్లో వాటిలో పాపం వాళ్ళకి నష్టమైందని చెప్తున్నారు. సో let's సే 5,000 కోట్లు అనుకుందాం. ఇది అసలు 100 కోట్లు కూడా ఖర్చు కాదు మనకి ఇది దీన్ని నివారించడానికి. దాన్ని తప్పకుండా సముద్రం వైపు మళ్ళీ తిరిగి పంపించచ్చు. ఈ ప్రయోగం మనం అందరం కలిసి చేయొచ్చు. సో అందుకని అందరూ కలిసి ముందుకు వస్తే మనం చేయొచ్చు ఈ విషయం. ఈ విషయంలో అనేక టీవీ ఛానల్స్ కూడా ఇంటర్వ్యూ తీసుకున్నారు. మా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఆ ఇంటర్వ్యూ అటెండ్ అయ్యారు. సో దాన్ని ఒకసారి మీకు చూపిస్తాను ఏ ఛానల్లో వచ్చింది. VBC on TV అని ఒక ఛానల్ ఉంది, ఇది దీనిలో వచ్చిందండి, VBC on TV. ఈ లింక్ కూడా నేను కింద మీకు డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు తప్పకుండా చూడండి. మా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఇద్దరు అటెండ్ అయ్యారు దానికి. సో ఇది మన శ్రీనివాసరావు గారు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్, అలానే ఇక్కడ మురళి గారు ఉన్నారు. సో వీళ్ళిద్దరూ కూడా అటెండ్ అయ్యారు. సో అటెండ్ అయ్యి దానికి ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చారు, ఎక్స్ప్లెయిన్ చేశారని. మీరందరూ కూడా అది చూడండి. మీరు చూస్తే నాకు సంతోషం అవుతుంది. మీరు చూసి మీ యొక్క వాల్యుబుల్ కామెంట్స్ ఇందులో పెట్టండి, ఇది ఏమిటని అందులో కూడా పెట్టండి. సో కొంతమందికి ఏంటంటే అది తెలియదు, ఆ విషయం తెలియక వాళ్ళు ఏం జరిగింది అని కూడా అర్థం కాదు వాళ్ళకి. సో అర్థం అవడానికి మీకు చాలా కాలం పడుతుంది, ఎందుకంటే దీని ఈ రీసెర్చ్ కొన్ని ఏళ్ళుగా సాగుతున్నది. సో అమెరికాలో కూడా నేను ఇక్కడ తుఫాన్లకి మనకి హరికేన్స్ అంటారు, వాటికి వెళ్ళి చేయటము, అవి దిశ మారటము, అవన్నీ దాని దిశ మారటంతో ఇంటెన్సిటీ పడిపోతుంది. సో ఎంతో నష్టం చేయాల్సింది అది ఇప్పుడు 100% నష్టం చేయాలనుకోండి, ఇలా యజ్ఞం చేసి దాని దిశ మార్చడం మూలంగా అది దాని ఇంటెన్సిటీ 50%కి 25%కి పడిపోతుంది అనమాట. అంటే ఎంత తక్కువ చూడండి. సో అంత తక్కువ అవుతుంది. మనం ఇంకా ఎక్కువ ప్లేస్లో హోమాలు చేస్తే మొత్తం దాన్ని జీరోకి తీసుకురావచ్చు. ఎస్, ఇది ఒక పెద్ద సైన్స్ అండి. ఈ సైన్స్ తెలవాలి అంటే కనుక ఫస్ట్ ఆ వేద మంత్రాలను అర్థం చేసుకుని దాన్ని డీకోడింగ్ చేయాలి. సో దాని మీద పరిశోధన చేసాం, కొన్ని ఏళ్ళు సంవత్సరాలుగా పరిశోధన చేస్తుంటే అలా వచ్చింది. సో ఇవన్నీ కూడా కొన్ని సంవత్సరాల నుంచి ఎక్స్పెరిమెంట్లు చేస్తున్నాం. ఇప్పుడు కూడా మీరు చూశారు, పిఠాపురం దగ్గర, అనపర్తి దగ్గర, అమలాపురం దగ్గర, మచిలీపట్నం దగ్గర మేము ఎక్స్పెరిమెంట్ చేసి సక్సెస్ సాధించాం. సో మీరు ఆ పాత చూడండి క్లియర్గా, అది అటు కాకినాడ వెళ్ళాల్సిన దిశ మార్చుకుంది, మార్చుకొని మచిలీపట్నం వైపు వచ్చింది. కానీ అక్కడ కూడా హోమం చేస్తుంటే దిశ మార్చుకొని మళ్ళీ మధ్యలో చెడిపోయింది. ఇక్కడ ఈ ప్రాంతాలకు ఎక్కడ కూడా దానికి అది ఇంత కూడా హామ్ చేయలేదు. అందరూ సైంటిస్టులు అందరూ చెప్పింది ఏంటంటే తుఫాన్ ఇలా వస్తూ ఉంటే దాని కుడివైపున ఎక్కువ నష్టం అవుతుంది, ఎడమవైపున నష్టం తక్కువ అవుతుంది. అసలు కుడివైపు నష్టమే జరగలేదు, ఎందుకంటే అక్కడే హోమాలు చేశాం కాబట్టి దానికి నష్టం జరగలేదు. అలానే ఎడమవైపున కూడా మచిలీపట్నంలో ఏం పెద్ద నష్టం జరగలేదు. కొద్ది వర్షం ఎట్లనా పడుతుంది, మామూలు వర్షాకాలం వచ్చినప్పుడే రోడ్లు నిండుతాయి, అలాంటప్పుడు దీనికి వచ్చే వర్షానికి నిండవా? సో కొంతమంది అనుకుంటారు అనమాట, ఇది వర్షమే పడకూడదు, ఇది చేయకూడదు. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, యుద్ధం చేసేటప్పుడు యుద్ధంలో మహేష్ బాబు లాగా మహేష్ బాబు ఒక్కడే విన్ అవ్వడు, అది గుర్తుపెట్టుకోండి. సినిమాల్లో చూపించేది కాదు మనకి. మనకి ఏదైనా యుద్ధం జరిగినప్పుడు అటు ఇటు నష్టం అవుతుంది. మహాభారత యుద్ధంలో ఇటు 18 అక్షౌణిల్లో 7 అక్షౌణిలేమో పాండవుల సైడు, 11 అక్షౌణిలేమో కౌరవుల సైడు. అయినా సరే యుద్ధంలో మొత్తం అందరూ వైపౌట్ అయ్యారు, ఏడుగురు తప్పితే. పంచపాండవులు, అశ్వత్థామ, ఇంకో ఆయన కృపాచార్యుడు అనుకుంటా. కృష్ణుడు ఎట్లా ఉన్నాడు, యుద్ధంలో పాల్గొనలేదు ఆయన. సో అది పక్కన పెడదాం. సో ఇలా ఈ ఏడుగురే మిగిలారని చెప్పి చెప్పబడుతుంది అనమాట. సో అలాంటప్పుడు యుద్ధంలో అటు ఇటు ఇద్దరు రెండు వైపులు నష్టం అవుతుంది, కానీ విజయం ఎవరిది అన్నది ఇంపార్టెంట్ అవుతుంది.
సో ఇక్కడ కూడా మనం ప్రయత్నం ఎక్కువ ప్రయత్నంతో చేసి ఉండుంటే, అంటే ఇంకా ఎక్కువ యజ్ఞకుండాలు పెట్టి ఎక్కువ మనము ధారాళంగా చేయగలిగి ఉండుంటే మొత్తం నివారించేవాడు. కానీ దానికి సహకారం మీరే అందించాలి. మీరే అందరూ ఎవరైతే అక్కడ ఉన్నారో ప్రజలు, లోకల్ ప్రజలు, వాళ్ళే అందించాలి సహకారం. రండి సార్ మా దగ్గర చేయండి ఇక్కడ యజ్ఞం, ఇక్కడ మేము పండితులు ఉన్నారు మా దగ్గరికి, మీరు ఆ మంత్రము పదార్థాలు చెప్తే మేము ఖర్చు పెట్టుకొని మేము చేయగలుగుతాం, లేకపోతే మీ ఖర్చు మీకు డొనేట్ చేస్తాం, మీరు చేయండి అంటే మేము చేసేస్తాం అనమాట. అది మీరు ఇచ్చేది కాదు, చేసేది కాదు, ఎందుకంటే మీకు అది అనుభవం లేదు. మీకు మాకున్న అనుభవం, మాకున్న ఆ యొక్క ఎక్స్పెరిమెంటల్ కెపాసిటీ మీకు అర్థం కాదు. అది మీరు చెయ్యాలి, చేయిస్తేనే అది అర్థమవుతుంది. ప్రతిసారి అదేదో సామెత చెప్పినట్టు పిడుక్కి బియ్యానికి ఒకటే మంత్రం అన్నట్టు కాకుండా ప్రతిసారి మంత్రం యొక్క వాల్యూ వేరియేషన్ ఉంటుంది. ఎందుకంటే depends on cyclone, cyclone strength కానీ, సైక్లోన్ పద్ధతి కానీ, సైక్లోన్ పాత్ కానీ, ఇవన్నీ కూడా మనం క్యాలిక్యులేట్ చేసుకొని మనం చేసుకుంటాం అన్నమాట. సో అందుకని మేము మా ద్వారా మీరు వెళ్తే కనుక మేము సక్సెస్ఫుల్గా చేయగలుగుతాము, చేసి చూపిస్తాం అన్నమాట. సో ఇది మీరు ఆటోమేటిక్గా ఆ సైన్స్ మీరు కూడా డెవలప్ చేసుకుంటారు రాను రాను. సో అందుకని మీరు ఒకసారి ఈ వీడియో చూడండి, నేను చూపించింది ఆ లింక్ పెడతాను. వీడియో చూసి మీ అభిప్రాయాన్ని మాకు పోస్ట్ చేయండి. మా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ ఇద్దరు అందులో మాట్లాడారు, మాట్లాడి వాళ్ళ అభిప్రాయం చెప్పారు. అలానే మీరు కూడా మీ అభిప్రాయం చెప్తే సంతోషిస్తాను. అందులో ఆ VBC ఛానల్లో చాలా క్వశ్చన్స్ అడిగారు దీని గురించి. ఎన్ని ప్రశ్నలు అడిగారంటే అన్ని ప్రశ్నలకి వాళ్ళు జవాబిచ్చారు. సో మీరు కూడా వేదాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారంటే, ఆ సైన్స్ ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నారంటే ఒకసారి ఆ వీడియో చూడండి. చూసి దానిలో ఉన్న ప్రశ్నలకి వాళ్ళు ఇచ్చిన జవాబులకి మీ యొక్క మెసేజ్ పోస్ట్ చేయండి. అందులోనూ పోస్ట్ చేయండి, ఇందులోనూ పోస్ట్ చేయండి. సో దాన్ని మనం ముందుకు తీసుకెళ్దాం. ఓకేనండి. అందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. ఏదైనా వచ్చినప్పుడు నాకు ఈమెయిల్ పెట్టండి. ఇట్లాంటి తుఫాన్లు రాబోతున్నాయంటే, ఈ మళ్ళీ ఇంకో తుఫాన్ నవంబర్ 4th form అవుతోంది అని చెప్పి ఏదో పెట్టారు ఎవరో నాకు మెసేజ్. తప్పకుండా దానికి మనము చేయగలిగితే చేద్దాము. మేము ముందుంటాం ఎప్పుడు కూడా, దాన్ని వెనకాడే ప్రశ్నే లేదు. దానికి కావాల్సిన సహకారం మీ నుంచి రావాలి ముఖ్యంగా. సో అలానే కొంతమంది, సార్ మాకు ఆ మంత్రము పదార్థాలు ఇస్తే మేము కూడా నేర్చుకుంటాము, సో that next time తుఫాన్ వచ్చినప్పుడు మేము పార్టిసిపేట్ చేస్తామని చాలామంది పెట్టారు. అది అలా అలా ధనామని నేర్చుకునేది కాదు. సో తప్పకుండా నేర్చుకుంటారు, మీకు నేర్పించాలనే మా ఉద్దేశం. కానీ అది వెంటనే వచ్చేస్తుంది, ఇలా చేసేస్తే అయిపోతుంది అనేది కాదు. అది దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ అంతా మాకు మన ఇప్పుడు నరసింహశర్మ గారికి ఆయనకి ప్రాసెస్ అంతా నేర్పించాం కాబట్టి ఆయన మిగతా వృత్తులు చెప్పి ఆయన చేయించారు కాబట్టి, అలానే అనపర్తిలో శ్రీనివాస్ రెడ్డి గారు ఆయన చేశారు, అలానే మచిలీపట్నంలో అట్లానే, అమలాపురంలో అయితే ఆయన సొంతగా ఆయన కూర్చొని చేసుకున్నారు ఆయన. సో ఇలా మనము ఒక్కొక్క ప్రాసెస్ని అమలు పరిచేటప్పుడు ప్రాసెస్లో వాడే పదార్థాలు, ప్రాసెస్లో వాడే మంత్రాలు ఎంత నిడివి ఉండాలి, ఎంతసేపు చేయాలి, ఎలా చేయాలి, ఈ ప్రాసెస్ అంతా నేర్చుకోవాలి మనం. So it takes time, don't worry. నేర్చుకునే వాళ్ళు తప్పకుండా ముందుకు రండి, మేము తప్పకుండా నేర్పించడానికి ప్రయత్నం చేస్తాం. సో ఆ వీడియో చూసి మీ అభిప్రాయం చెప్తారని వేచి ఉంటానండి. ఉంటాను. ఓ.